హాయ్ అండి, melvin lissy vlog channel వీక్షిస్తున్న మీకు ధన్యవాదాలు. ఈరోజు మన లాగ్ వీడియో ఏంటంటే, స్కూల్లో పిల్లలకైతే యూనిఫామ్ ఇచ్చారు కదండి, అదైతే కుట్టడానికి అయితే ఇచ్చాము. ఇదిగోండి, ఇక్కడైతే కొలతలు తీసుకుంటున్నారు.
ఇవేమో నువ్వు కుట్టావు కదా ఇవి. ఇంకోటి చూపి, ఏమంటారు వీటిని? జుబ్బాలా? బాడీలేమో నువ్వు కుట్టావు, సొక్కాలేమో బయట కుట్టించావు.
పాపకి బాడీస్ అయితే ఈ బ్లెస్సీ కుట్టిందండి. సొక్కాలు అయితే కుట్టడం రాక అవి అయితే మిషన్ మీద ఇచ్చాం. అమ్మాయికి 2 సొక్కాలు, అబ్బాయికి 2 సొక్కాలు, 2 ప్యాంట్లు కలిసి 1500 అయితే అడిగారు. మేమైతే 1300కి అయితే మాట్లాడి 1300 అయితే ఇచ్చామండి. యూనిఫామ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి.
ఎలా ఉంది కొత్త యూనిఫామ్? అమ్మ బాగా కుట్టిందా? రెండు జోబులు పెట్టిందా నీకు? జోబు పెట్టిందా అమ్మ నీకు? ఏం వేసుకుంటావు అందులో పప్పులా?
మరుసటి రోజు అయితే స్నానాలు గడ చేసేసి కొత్త యూనిఫామ్ వేసుకొని టిఫిన్ అయితే చేస్తున్నారండి స్కూల్కి వెళ్ళడానికి. కొత్త యూనిఫామ్తో స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇంకా ఇదండి ఈరోజు మన vlog video. Thank you for watching అండి.
ఏమాకు ఇది పొనగంటి కూర.
ఆ,
ఏది దీంతో ఏం చేస్తావు?
కారం చేద్దామని.
నిల్వ ఉంచుకోవచ్చా?
ఆ, నిలవ ఉంటుంది.
Thank you అండి. Thank you for watching.